హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ మధ్య మా స్కూల్లో ఒక సంఘటన చూశాను. చిన్నపిల్లలు వాళ్ళు అగ్గిపెట్టి తీసుకుని వెళ్ళి పేపర్ని చుట్టి అది సిగరెట్లా మార్చి దాన్ని వెలిగించి దాన్ని కాల్చి వాళ్ళు అదో రకమైనటువంటి ఆనందాన్ని పొందుతున్నారు. అయితే అది చూశాక వాళ్ళకి జాగ్రత్తలు చెప్పడం అనేది జరిగింది. కాకపోతే వాళ్ళు అలా కాల్చాలనిపించడానికి వాళ్ళకి మోటివేషన్ ఏదై ఉంటుందంటే, నాకైతే సినిమాల్లో ఎక్కువగా హీరోస్ సిగరెట్లు తాగుతున్నారు కాబట్టి మనం తాగితే ఎలా ఉంటుందనే ఒక అనుకరణ ద్వారా వాళ్ళు అలాగా ఇమిటేట్ చేస్తున్నారు అనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ స్మోకింగ్ వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయి అనేది ఒక వీడియో చేయాలని అప్పుడే నాకు అనిపించింది. పొగ తాగడం వల్ల వచ్చే నష్టాలు తెలిస్తే కనీసం వన్ పర్సెంటేజ్ అయినా మారుతారేమో అనే ఆశతోనే ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. అయితే ప్రపంచంలోనే పొగ తాగే వాళ్ళలో భారతదేశం సెకండ్ ప్లేస్లో ఉంది. ఫస్ట్ ప్లేస్లో చైనా, సెకండ్ ప్లేస్లో భారతదేశం ఉంది. మరి మన దేశంలో మహిళలు కూడా స్మోకింగ్ చేసేవాళ్ళు శాతం బాగానే పెరుగుతుంది. అయితే ఎంత శాతము ఉంది అని అంటే, పదిహేను ఏళ్లకు పైబడిన వారిలో పొగ తాగే పురుషులు దేశ సగటు ముప్పై ఎనిమిది శాతం కాగా, మహిళల్లో ధూమపానం చేసే వాళ్ళ శాతం eight point nine percentage. Smoking is responsible for about seventeen point eight percentage of all deaths in India. అంటే మన దేశంలో దాదాపు seventeen point eight percentage of deaths smoking వల్లే సంభవిస్తున్నాయంట. అయితే ఇది ఎలా ఉంటుందంటే రఫ్లీ one million deaths per year. One million అంటే ten lakh ten lakh people కేవలం స్మోకింగ్ వల్లే చనిపోతున్నారని ఈ డేటా చెబుతుంది. అలాగే ఇక్కడ sixty point four percentage of all lung cancer deaths causing due to smoking. Smoking వల్ల కేవలం sixty point four percentage of all lung cancer deaths కేవలం స్మోకింగ్ వల్లే సంభవిస్తున్నాయంట. అంటే లంగ్ క్యాన్సర్ డెత్స్ ఒక హండ్రెడ్ హండ్రెడ్ సంభవించాయి అనుకోండి, అందులో కేవలం పొగ తాగిన వాళ్ళే సిక్స్టీ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ ఉంటున్నారు. మిగతా వాళ్ళు రకరకాలుగా వాళ్ళకి స్మోకింగ్ హ్యాబిట్ లేకపోయినా వేరే కారణాలు ఏవైనా ఉండడం వల్ల సంభవించి ఉండి ఉండొచ్చు. అయితే next place four forty point seven percentage of all chronic obstructive pulmonary disease deaths, అంటే దీన్ని సిఓపిడి డెత్స్ అంటారు. ఈ సిఓపిడి డెత్స్లో forty point seven percentage of deaths కేవలం పొగ తాగే వాళ్ళు పొగ తాగే వాళ్ళకే వస్తున్నాయంట. అలాగే Eighteen percentage of all ischemic heart diseases, I H D అంటారు. ఈ డిసీజ్ సంబంధించిన డెత్స్ ఎయిటీన్ పర్సెంటేజ్ ఈ పొగ తాగే వాళ్ళకి వస్తున్నాయంట. మరి పొగ తాగడం అనేది ఎంత డేంజరో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. మన దేశంలో సంవత్సరానికి దాదాపు వన్ మిలియన్ పీపుల్ కేవలం పొగ తాగడం వల్ల రకరకాల కారణాలు, రకరకాల జబ్బులతో చనిపోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ పొగ తాగడం గురించి మరికొన్ని ఫ్యాక్ట్స్ ఇప్పుడు తెలుసుకుందాం. India is home to twelve percentage of world smokers. ప్రపంచంలో పొగ తాగే వాళ్ళు మన ఇండియాలోనే ట్వెల్వ్ పర్సెంటేజ్ ఉన్నారంట. అలాగే twenty eight point six percentage of adults in India consume tobacco. Twenty eight point six percentage of adults మన ఇండియాలో పొగ తాగడం అనేది జరుగుతుంది. అలాగే forty two point four percentage of men and fourteen point two percentage of women in India consume tobacco. అంటే టొబాకో ఉపయోగించిన వారిలో forty two percentage forty two point four percentage of men అంటే మగవాళ్ళు forty two percent forty two point four percentage ఉన్నారు. అలాగే ఆడవాళ్ళు ఫోర్టీన్ పాయింట్ టూ పర్సెంటేజ్ ఈ పొగ తాగే వాళ్ళు మన ఇండియాలో ఉన్నారు. అలాగే India loses one percentage of G D P to diseases and early deaths from tobacco use. ఈ పొగ ఉపయోగించడం వల్ల మన ఇండియా యొక్క జీడిపిలో వన్ పర్సెంటేజ్ మనం లాస్ అవుతున్నామంట. వన్ పర్సెంటేజ్ అని మీరు అనుకోవచ్చు, కానీ చాలా ఎక్కువ అది వన్ పర్సెంటేజ్ అంటే. కాబట్టి మనం నష్టపోతున్నాం, మన దేశాన్ని నష్టపెడుతున్నాం పొగ త్రాగడం వల్ల. మనమే కాకుండా ఇప్పుడు ఉదాహరణకి మనం తాగితే మన చుట్టుపక్కల ఉన్నటువంటి మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా దీనివల్ల నష్టపోతారు. మన మన చుట్టూ ఉన్నటువంటి ఫ్రెండ్స్ కూడా దీనివల్ల నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి పొగ త్రాగడం అనేది ఎట్టి పరిస్థితుల్లోన ఆ వ్యసనానికి లోనవ్వకుండా ఉండే విధంగా మీరు చూసుకోవాలి. ఈ మధ్యన మరీ ముఖ్యంగా చిన్నపిల్లలు ఏంటంటే ఈ సినిమాలు చూసి హీరోలు స్మోకింగ్ చేస్తుంటే ఏదో ప్యాషన్ అనుకొని వాళ్ళు కూడా ఇమిటేట్ చేస్తున్నారు. పైగా మహిళలు సాధారణంగా ఈ స్మోకింగ్కి దూరంగా ఉంటారు, కానీ మరీ ముఖ్యంగా ఇప్పుడు చదువుకున్న పిల్లలు ఎక్కువ మంది ఈ స్మోకింగ్కి అలవాటు పడుతున్నారు. అలాగే ఆల్కహాల్ కన్జ్యూమింగ్ కూడా అలవాటు పడుతున్నారు. మహిళలు సాధారణంగా వీటికి దూరంగా ఉంటారు అనుకుంటాం, కానీ చదువుకున్న వాళ్ళు ఎక్కువగా ఈ పని చేస్తున్నారు. తల్లిదండ్రులు కూడా మీరు మీ పిల్లలకి జాగ్రత్తలు చెప్పండి. మరి వాళ్ళు నష్టపోకూడదు, వాళ్ళ కుటుంబం నష్టపోకూడదు, తద్వారా దేశాన్ని నష్టపెట్టే విధంగా ఉండకుండా ఇటువంటి ఎటువంటి హ్యాబిట్స్ లేకుండా ఆరోగ్యకరమైనటువంటి జీవనంతో ఆరోగ్యకరమైనటువంటి వ్యక్తులుగా తయారవుతారని, తద్వారా దేశానికి మంచి మేలు చేసే వాళ్ళుగా తయారవుతారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. Thank you friends. నమస్తే.